మూడుముళ్ల బంధం episode four thirty five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రూమ్ డోర్ నాక్ చేస్తున్న సౌండ్కి అప్పటికి సంతోష్ మీద చాలా కోపంతో ఉన్న విరాజ్ మళ్ళీ వచ్చింది సంతోష్ అని అనుకుని ఈసారి విరాజ్ కోపంగా రూమ్ డోర్ ఓపెన్ చేసి అసలు నీకు బుద్ధుందా అని తిట్టగానే ఎదురుగా ఉన్న వైష్ణవి ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. ఎదురుగా వైష్ణవిని చూసి విరాజ్ తన కోపాన్ని తగ్గించుకుని నువ్వా అని అడుగుతాడు. అవును నేనే, మరి ఎవరనుకుని తిట్టావు అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. ఉన్నాడులే నా ప్రాణానికి ఒకడు అని మనసులో అనుకుంటూ ఏమీ లేదు, ఏదో చిరాకులో ఉన్నాను అంతే, రా లోపలికి అని విరాజ్ సైడ్ తప్పుకోగానే వైష్ణవి లోపలికి వెళ్తుంది. వైష్ణవిని చూడగానే వసుధార లేచి నుంచుంటుంది. వైష్ణవి వసుధార దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుని ఇప్పుడు నీకు ఎలా ఉంది వసుధారా అని చాలా ప్రేమగా అడుగుతుంది. బాగున్నానక్క, ఫంక్షన్ స్టార్ట్ అయిందా అని అడగగానే లేదు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, నిన్ను తీసుకువెళ్దామని వచ్చాను అని వసుధారకి దూరం జరిగి అంటుంది వైష్ణవి. సరిపోయింది, నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చావా, ఇక్కడ అంత సీన్ లేదులే అని నెమ్మదిగా అంటుంది వసుధార. విరాజ్ వాళ్ళిద్దరితో తనకి సంబంధం లేదని చాలా కూల్గా సోఫాలో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. ఏమైంది అని చాలా చిన్నగా అడుగుతుంది వైష్ణవి. మెహందీ ఫంక్షన్కి నన్ను పంపించను అంటున్నారు విరాజ్ సార్ అని అమాయకంగా చెప్తున్న వసుధార ఎక్స్ప్రెషన్స్కి గట్టిగా నవ్వేస్తుంది వైష్ణవి. వైష్ణవి నవ్వుకి తలపైకెత్తి వైష్ణవి వైపు ఎందుకు నవ్వుతుందో అర్థం కాక చూస్తాడు విరాజ్. వెంటనే వైష్ణవి విరాజ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి మళ్ళీ వెంటనే వసుధార వైపు చూస్తూ మొదలైందిగా లవ్, చూడు నా ఫ్రెండ్ని పైన ఎంత కేరింగ్ చూపిస్తున్నాడో అని వసుధార చెవిలో చిన్నగా చెప్తుంది వైష్ణవి. అవును అని వసుధార బ్లష్ అవుతుంటే నా దగ్గరైతే సిగ్గుపడ్డావు కానీ అదే నీకు కాబోయే మీ ఆయన ఎదురుగా మాత్రం అస్సలు సిగ్గుపడకు, వాడికి ఇలాంటివి అస్సలు నచ్చవు అని వైష్ణవి అంటుంటే వసుధార ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తుంది. చెప్పాను కదా ఆయన గారి దగ్గర ఇలాంటివి పనికిరావు అని చెప్పగానే అవునా అని నీరసంగా ఫేస్ పెట్టి అంటుంది. సరే అదంతా వదిలేసే, పద నిన్ను నేను ఫంక్షన్కి తీసుకువెళ్తాను కదా అని వైష్ణవి వసుధార చేతిని పట్టుకుని విరాజ్ వైపు చూస్తూ నేను వసుధారని మెహందీ ఫంక్షన్కి తీసుకువెళ్తున్నాను అని అనగానే విరాజ్ మొబైల్ చూస్తూనే అవసరం లేదు నువ్వు వెళ్ళు వైషు అని అంటాడు.
వైష్ణవి కోపంగా విరాజ్ దగ్గరికి వచ్చి వెళ్ళు అంటే అర్థమేమిటి? అక్కడ జరిగేది లేడీస్ ఫంక్షన్, తప్పకుండా అందరూ ఉండాలి. నువ్వు ఇలా గిరిగీసి తనని బయటికి రానివ్వకుండా చేస్తే ఎలా అని అంటుంటే నువ్వు కూడా ఇలా మాట్లాడతావేంటి వైషు? తనకి హెల్త్ బాగోలేదు, ఇప్పుడు అక్కడికి వచ్చి అంతసేపు అక్కడ ఉంటే మళ్ళీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని విరాజ్ చెప్తుంటే, బాబు వసుధారని నేను జాగ్రత్తగా చూసుకుంటాను కదా అని వైష్ణవి చెప్పగానే విరాజ్ వెంటనే తల పైకెత్తి వైష్ణవి వైపు షార్పుగా లుక్ ఇస్తాడు. ఆ లుక్ ఎందుకో వైష్ణవికి అర్థమవుతుంది. మార్నింగ్ కూడా ఇలాగే వసుధారని జాగ్రత్తగా చూసుకుంటానని విరాజ్కి మాట ఇచ్చింది. ఇప్పుడు అదే మాట అనడం వలన విరాజ్ అలా చూశాడని అర్థమై చిన్నగా తన చేతులతో తన చెవులని పట్టుకుని సారీ అని చెప్తుంది. వైష్ణవి ఎక్స్ప్రెషన్స్కి విరాజ్ చిన్నగా నవ్వుకుని it's okay, కానీ వసుధార వద్దు, నువ్వు వెళ్ళు అని అంటాడు విరాజ్. రాక్షసుడు అస్సలు మాట వినడు, మళ్ళీ ముందుకే వచ్చాడు అని వైష్ణవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా విరాజ్ వినడని వసుధార అలాగే చైర్లో కూర్చుంటుంది డల్గా. విరాజ్, నువ్వు మరీ టూ మచ్గా బిహేవ్ చేస్తున్నావు. అక్కడ ఫంక్షన్ పెట్టుకుని ఇలా వస్తారా రూమ్లో ఉంటే చాలా చిరాకుగా ఉంటుంది. నువ్వు అవునన్నా కాదన్నా నేను తనని తీసుకుని వెళ్తాను, ఇంకా నీ ఇష్టం అని చెప్పి వైష్ణవి వసుధార చేతిని పట్టుకుని రావస్తారా అని తనని ఫంక్షన్ దగ్గరికి తీసుకువెళ్తుంది. చెప్పినా వినదు రాక్షసి అని విరాజ్ వైష్ణవిని తిట్టుకుని విక్రమ్ రూమ్ వైపుకి వెళతాడు. అమ్మయ్యా, thank you అక్క, విరాజ్ సార్ నిజంగా నన్ను పంపించేవారు కాదు, నువ్వు భలే ఈజీగా నన్ను తీసుకువచ్చావు అని అంటుంటే, మీ విరాజ్ సార్ నా మాట అంత త్వరగా కాదని అనడులే పద అని చెప్పి వైష్ణవి హాల్లోకి వెళ్తుంది. అప్పటికే అక్కడికి లేడీస్ అందరూ వచ్చి ఉంటారు. ఒక పక్క రిత్విక్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న లేడీస్, మరో పక్క విక్రమాదిత్య ఫ్యామిలీలో ఉన్న లేడీస్, అలాగే ఇంకొంతమంది రిలేటివ్స్ అందరూ కూడా హాల్లో కూర్చుని ఉండగా వాళ్ళందరికీ మధ్యలో కూర్చుంటుంది అమృత. రిత్విక్ రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే తరుణ్ రూమ్ బయట నుండి వెళ్తూ రిత్విక్ని చూసి లోపలికి వెళ్తాడు. హలో బావగారు, ఏంటి ఏదో టెన్షన్లో ఉన్నారు అని తరుణ్ అడుగుతుంటే, ఇంకెందుకు టెన్షన్, మీ చెల్లెల గురించే టెన్షన్, అసలు నాతో కనీసం ఒక్కసారి కూడా మాట్లాడలేదు అని కంప్లైంట్ ఇస్తున్నట్టు చెప్తుంటే తరుణ్ చిన్నగా నవ్వుకుని, ఎక్కడా తనని ఒక క్షణం కూడా ఖాళీగా వదిలితేనే కదా, అమ్మ అలాగే అత్తయ్య ఎప్పుడు కూడా అమృత చుట్టూనే ఉంటున్నారు, పాపం అందుకే తనకి మీతో మాట్లాడడం అస్సలు కుదరడం లేదు అని చెప్పి, అయినా ఇంకా టూ డేసే కదా బావగారు, ఈ టూ డేస్ ఇట్టే గడిచిపోతాయి అని నవ్వుతూ అంటాడు. సరే కానీ నువ్వు కనుక అమృతతో మాట్లాడితే నాకు కాల్ చేయమని చెప్పు, తనని చూడాలని కలవాలని ఉంది అని రిత్విక్ అనగానే తప్పకుండా బావగారు అని తను రూమ్ నుంచి వెళ్ళిపోతాడు. రిత్విక్ ఒక నిట్టూర్పు విడిచి అమ్మాయి గారి దర్శనం ఎప్పుడవుతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఆర్యన్ హాస్పిటల్లో బిజీగా ఉన్న టైంలో తనకి కాల్ వస్తుంది. తన స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆర్యన్. అది తన ప్రియమైన భార్య ప్రీతి నుండి రావడం వలన. ఇప్పటి వరకు పెళ్ళైన దగ్గర నుండి ఒక్కరోజు కూడా తన నుండి కాల్ రాలేదు. మొదటిసారిగా ప్రీతి నుండి కాల్ వచ్చేసరికి ఆర్యన్ ఒక్కసారిగా టెన్షన్గా ఫీల్ అవుతాడు. వెంటనే ఫోన్ అటెండ్ చేసి, హలో ప్రీతి, నువ్వు ఓకే కదా అని కంగారుగా అడుగుతుంటే ప్రీతి మాత్రం నేను వైష్ణవి వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్తున్నాను అని చెప్పగానే అవునా, ఎందుకు అని అర్థం కాక అడుగుతాడు ఆర్యన్. ఈరోజు మెహందీ ఫంక్షన్ ఉందని మార్నింగ్ వైష్ణవి కాల్ చేసి చెప్పింది, మరీ మరీ రమ్మని చెప్పింది అని అనగానే, అదేంటి ప్రీతి, మార్నింగ్ కాల్ చేసి చెప్తే ఇప్పుడా నాకు నువ్వు చెప్పేది అని బాధగా అంటాడు ఆర్యన్. నేను పాపని అత్తయ్యకిచ్చి వెళ్తున్నాను, అత్తయ్య చూసుకుంటాను అని చెప్పారు, పర్వాలేదు డ్రైవర్ ఉన్నాడు కదా నేను వెళ్తాను అని అనగానే ఇంకా తను ఆల్రెడీ డెసిషన్ తీసుకుందని ఆర్యన్ సరే జాగ్రత్తగా వెళ్ళిరా, ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చెయ్యి అని చెప్పగానే ఆర్యన్ గొంతులోని బాధకి ప్రీతి ఒక క్షణం కళ్ళు మూసుకుని, నేను వచ్చేటప్పటికి టెన్ అవ్వచ్చు, మీరు ఫామ్ హౌస్కి వస్తే నన్ను పికప్ చేసుకుందరు గాని అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. ముందు ప్రీతి ఏం చెప్పిందో ఆర్యన్కి అర్థం కాదు. తర్వాత అర్థమైన వెంటనే ఆర్యన్ సంతోషంతో కొంచెం గట్టిగా అరుస్తాడు. అది చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ ఆర్యన్ వైపు చూడగానే సారీ సారీ అని చెప్పి వెంటనే అక్కడి నుండి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి, నువ్వు నన్ను పికప్ చేసుకోవడానికి రమ్మన్నావా Preethi, thank you very much, ఇదంతా వైష్ణవి వల్లే కదా తనను నీ దగ్గరికి తీసుకువచ్చాను అని నువ్వు ఇదంతా చేస్తున్నావని అర్థమవుతుంది. పోనీలే, ఇలాగైనా నాకు దగ్గరైతే త్వరలో నీ మనసుని గెలుచుకుంటాను అని ప్రీతిని పికప్ చేసుకోవడానికి త్వరగా తన వర్క్ కంప్లీట్ చేయాలని అనుకుంటాడు ఆర్యన్. ఇంకా ప్రీతి డ్రైవర్ని తీసుకుని వైష్ణవి ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్లో వైష్ణవి ఫామ్ హౌస్కి చేరుకుంటుంది. ప్రీతిని చూసిన వైష్ణవి ప్రీతి దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుని thank you ప్రీతి గారు వచ్చినందుకు అని అంటుంటే నువ్వు పిలిస్తే నేను రాకపోవడమా వైష్ణవి, I'm happy అని చెప్పగానే వైష్ణవి ప్రీతిని తీసుకుని ఫంక్షన్ దగ్గరికి వెళ్తుంది. అనూషతో వదిన తన పేరు ప్రీతి, నా ఫ్రెండ్ అని చెప్పగానే అనూష ప్రీతిని పరిచయం చేసుకుంటుంది. సావిత్రి గారు ప్రియా వైపు చూసి, ప్రియా నా రూమ్లో ఇంకా కోన్ బాక్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ కోన్స్తో ముందు అమృతకి కోన్ పెట్టడం స్టార్ట్ చేస్తారు, నువ్వు వెళ్ళి ఇంకా మిగిలిన కోన్స్ తీసుకురా అని చెప్పగానే సరే ఆంటీ అని చెప్పి ప్రియా సావిత్రి గారి రూమ్లోకి వెళ్తుంది. బెడ్ పైన ఉన్న కోన్ బాక్స్ తీసుకుని ప్రియా రూమ్ నుండి బయటికి వస్తుండగా ఒక్కసారిగా రూమ్లో నుండి ప్రియా చేతిని పట్టుకుని లోపలికి లాగి లాక్ చేయగానే ప్రియా కంగారుగా అరవబోయేదల్లా ఎదురుగా నవ్వుతూ తన వైపే చూస్తున్న తరుణ్ణి చూసి ఊపిరి పీల్చుకుని నువ్వా అని కోపంగా అంటుంది. నేనే అని నవ్వుతూ ప్రియా చేతిలో ఉన్న కోన్ బాక్స్ని టేబుల్ పైన పెట్టేసి వెంటనే తనని గోడకి పించేసి, ఏంటి కొన్ని డేస్ నుండి అస్సలు కనిపించకుండా తప్పించుకుని తిరుగుతున్నావు అని అల్లరిగా అంటాడు తరుణ్. నేనా తప్పించుకుని తిరిగేది నువ్వా? అసలు మీ చెల్లెలి పెళ్ళి అన్న దగ్గర నుంచి తమరు ఫామ్ హౌస్లో కనిపిస్తేనే కదా ఎప్పుడు బయట బిజీగా ఉంటున్నారు అని ప్రియా ఫేస్ని పక్కకు తిప్పుకొని చెప్తుంది. నన్ను అంతలా మిస్ అయ్యావా అని తరుణ్ ప్రియా ఫేస్ దగ్గరికి తన ఫేస్ని తీసుకుని వెళ్ళి అడిగేసరికి తరుణ్ ఊపిరి తన నుదుటిన తగులుతుంటే చిరు చెమటలు పడతాయి ప్రియాకి. ఈరోజు అందరినీ కవర్ చేయాలని అనుకున్నాను, బట్ కుదరలేదు. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో అయినా అందరినీ కవర్ చేస్తాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.